దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈరోజు నెట్ బ్యాలెన్స్ లేకపోవటం వల్ల ఫేస్బుక్లో లైవ్లో మాట్లాడటానికి కుదరక 26 నిమిషాలు 11 సెకండ్ల వీడియో చేస్తున్నాను. ఎంతో రిస్క్ తీసుకుని, ఎంతో కష్టపడి, నేను ఎన్నో అవమానాలు పడి, నిందలు పడి ఈ విధంగా వీడియోలు చేస్తున్న పాస్టర్లు, దళిత నాయకులు ఎవరూ పట్టించుకుంటున్నా. జమిలీ ఎలక్షన్ దగ్గర పడింది. పార్లమెంట్ జాయింట్ యాక్షన్ కమిటీలో కూడా బిల్లు ఆమోదించారు. 2027లో జరుగుద్దేమో అనేటువంటి భయాందోళనలో ప్రజలు ఉన్నారు. జమిలీ ఎలక్షన్ జరిగితే ఈ ఈవీఎంల ద్వారానే మళ్ళీ ఎలక్షన్ జరిగితే ఖచ్చితంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతాడు. ఇక దేశం శ్మశానం అయిపోద్ది. ప్రజలు కూడా పట్టించుకుంటలా, రాజకీయ నాయకులు అసలు పట్టించుకుంటలా. ఇప్పుడు రోజా, అనిల్ యాదవ్, విజయసాయి రెడ్డి మొత్తం కూడా బీజేపీలోకి వెళ్ళిపోవటం చూస్తున్నారు. మచిలీపట్నం నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యావన్ మంది ప్రజలకి ప్రభు యేసుక్రీస్తు నామంలో పిలుపునిస్తున్నాను. అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో రాజ్యాంగబద్ధంగా నేను పిలుపునిస్తున్నాను. ఈ ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ఈ మంత్రులకి బాధ్యత లేదా? 2024 ఎన్నికల్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కమిషన్కి, సుప్రీంకోర్టు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఎంతోమంది కేసులు వేశారు, కేఏ పాల్ గారు వేశారు, ఎంతోమంది లాయర్లు చాలామంది వేశారు. ఈ చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈవీఎంలో వద్దు, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపండి అని ప్రెస్ మీట్లో ఒక్కళ్ళు కూడా మాట్లాడతలే. ఎక్కడ మాట్లాడితే ఇలా ఆర్థిక నేరాలు చూపించి జైల్లో వేస్తాడు అనేటువంటి భయం ఈ 18 పార్టీలకు ఉంది.
మొత్తం దొంగలే, అందరూ మోసగాళ్లే. ప్రజాస్వామ్యాన్ని అవమానపరుస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేస్తున్నారు, ప్రజల్ని గొర్రెల్లా చేస్తున్నారు, ప్రజలు మనోభావాలు గాయపరుస్తున్నారు, ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ప్రజలకి భద్రత లేదు, ప్రజలకి ఆహారం లేదు, చదువు లేదు, వైద్యం లేదు, ఇళ్ళు లేవు, పొలాలు లేవు, పంటలు లేవు. ఈ భారతదేశం ఇది ఒక ఎడారిలాగా మారిపోయింది, అరణ్యం, అడవి లాగా మారిపోయింది. అడవిలో జంతువులకి కూడా రక్షణ లేదు. ఈ భూమి మీద తిరిగే కుక్కలకి రక్షణ ఉంది, పాములకి రక్షణ ఉంది, ఆవులకి రక్షణ ఉంది, మనుషులకి రక్షణ లేదు. ఈ దేశం అంతా కూడా స్వార్థ పరులతో, స్వనీతి పరులతో, దునీతి పరులతో, అవినీతి పరులతో నిండిపోయింది. ఈరోజు ఒక శుభవార్త విన్నా నేను. ఎన్నికల కమిషను రిటైర్డ్ అయిపోతున్నాడు ఈరోజు. రేపు మళ్ళీ ఆ ఎన్నికల కమిషన్లోనే ఎవరో శర్మో కర్మో శాస్త్రో ఎవరో తెలియదు కానీ ఇంకొకరు నియమిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ నరేంద్ర మోడీ ఈవీఎంలను వదిలిపెట్టడు. ఆల్రెడీ ఈవీఎంలో 20 లక్షల ఈవీఎంలు దొంగ దాచిపెట్టి కూర్చున్నాడు. జమిలీ ఎలక్షన్లో మారుస్తాడు. లెక్కైతే 60 లక్షల ఈవీఎంలు ఆర్డర్ ఇచ్చి 40 లక్షల ఈవీఎంలు ఉపయోగించి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చి కడమ 20 లక్షల ఈవీఎంలు ఏమైనాయి అని చెప్పి సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్ అడిగితే ఏమైనాయో తెలియదు అని సమాధానం ప్రధానమంత్రి అమిత్ షా వీళ్ళు చెప్పే సమాధానం ఇది. కలెక్టర్లకి బాధ్యత లేదు, ఎస్పీలకి బాధ్యత లేదు. ప్రధానమంత్రి దొంగ, ఈ కలెక్టర్లు ఎస్పీలు మొత్తం కూడా దొంగలైపోయారు. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ప్రజలు పట్టించకపోతే మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే కోట్లాది మంది జనులు చచ్చిపోతారు, చంపుతాడు. ఎంత చెప్పినా పట్టించుకుంటలేదు ప్రజలు. ఈ కార్పొరేట్ భాషల్లో రానే రారు, వచ్చారా వీళ్ళని లోనేస్తాడు, IT దాడులు చేపిస్తాడని ఒక భయం ఏర్పడిపోయింది. కల్వరి టెంపుల్ మినిస్టర్ సతీష్ కుమార్ గారు, ఈ జైపాల్ గారు కానివ్వండి, పాల్ నిమ్మానియల్ గారు కానివ్వండి, ఫారెన్ డబ్బు వచ్చే ప్రతి కార్పొరేట్ పాస్టర్కి భయం ఏర్పడిపోయింది. ఈరోజు క్రైస్తవ సంఘాలని దొంగలు, మోసగాళ్ళు నడిపిస్తున్నారు. క్రైస్తవ సంఘాల్లో దొంగలు, మోసగాళ్ళు, అబద్ధ బోధకులు ఈరోజు క్రైస్తవ సంఘాల్లో చేరారు. వీళ్ళు ఆర్ఎస్ఎస్ఏ, విశ్వ హిందూ పరిషత్తే, బజరంగ్ దళ్ళే, శివశక్తినే, మతోన్మాదులే వీళ్ళు. ప్రజలు అమాయకంగా వెళ్ళి వాళ్ళు దేవుని వాక్యం చెబుతున్నారు కదా, వాళ్ళని గౌరవించాలి అని చెప్పి అమాయకంగా వెళ్తున్నారు. ఈ పాస్టర్లను మనం ఖండించామంటే శాపం వస్తుందనే ఒక భయం అనేది ప్రజలకు ఏర్పడిపోయింది. భయపడొద్దు. బైబిల్లో లేని ఎవరైనా బోధిస్తే పరలోకం నుంచి దేవదూత దిగి వచ్చినా నమ్మొద్దు అని ప్రకటన గ్రంథంలో ఉంది. అందరూ కూడా ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపండి అని చెప్పి నిరాహార దీక్షలు, నిరసనలు, ధర్నాలు, రాస్తారోకులు, బందులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మచిలీపట్నంలో టౌన్కి 53 డివిజన్లో ఒక్క వ్యక్తి వచ్చిన 53 మందితో 34 గ్రామ పంచాయతీలు, ఒక్కొక్క గ్రామ పంచాయతీ 2-3 గ్రామాలు ఉంటాయి, మొత్తం 100 గ్రామాలు పైబడి ఉన్నాయి. 150 మంది దయచేసి ప్రతిరోజు కూడా కలెక్టర్ ఆఫీస్ ముందు ఒక టెంట్ వేద్దాం, రిలే నిరాహార దీక్షలు ప్రారంభిద్దాం. రిలే నిరాహార దీక్షలో ఈవీఎంలు తీసి బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరుపుతామని పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టేంత వరకు కూడా రిలే నిరాహార దీక్ష చేద్దామని చెప్పి నేను ఈరోజు సామాజిక ఉద్యమకారుడిగా పిలుపునిస్తున్నాను. మచిలీపట్నం వాసులు, పట్టణ పుర ప్రముఖులు, బందరు బంధువులు అందరూ కూడా స్పందించండి, దయచేసి స్పందించండి.
మన సమస్య ఈవీఎంలే. ఈవీఎంలు కాకుండా బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిపితే నరేంద్ర మోడీకి డిపాజిట్లు రావు. అమెరికా నుంచి భారతీయుల్ని ట్రంప్ ఒక ఖైదీల్ని, ఒక నేరస్తుల్ని ఏ విధంగా అయితే మెడకి కాళ్ళకి గొలుసులేసి బేడీలేసి ఎట్టా పంపిస్తున్నాడో అలా పంపించేస్తున్నాడు. అక్రమ వలసదారులు భారతదేశం నుంచే ఎక్కువగా వెళ్ళారు అని, అది గుజరాత్ నుంచి 38,000 మంది వెళ్ళారు. భారతదేశంలో గుజరాత్ రాష్ట్రం ఆదర్శ రాష్ట్రం. మరి ఆదర్శ రాష్ట్రంలోనే ఈ నరేంద్ర మోడీని అసహించుకొని మొక్క మీద ఉమ్మేసి చావనన్నా సస్తావని చెప్పి గుజరాత్ రాష్ట్రాన్ని విడిచిపెట్టి ప్రాణాలు కూడా లక్ష్య పెట్టకుండా వాళ్ళకున్న ఆస్తులు అమ్మేసుకొని సముద్రాల్లో నుంచి, అడవుల్లో నుంచి అలా వలసలు వెళ్ళి కొంతమంది మార్గ మధ్యలో చచ్చిపోయి వలస వెళ్ళి అమెరికాలో తలదాచుకుంటే అక్కడ కూడా లేకుండా ఈ ఆర్ఎస్ఎస్ గుండాలు, ఈ కులం కనిపెట్టిన మనువాదులు, ఈ బేపనోళ్ళు అన్ని దేశాల్లో తిరిగి వీళ్ళు ఐక్యరాజ్య సమితిలో ఉన్నారు, అంతర్జాతీయ న్యాయస్థానంలో ఉన్నారు, అంతర్జాతీయ క్రిమినల్ కోర్టులో ఉన్నారు. అమెరికాలో కూడా కమలా హ్యారిస్ ఉపాధ్యక్షురాలు. చూడండి, ప్రపంచం అంతా వ్యాపించి ఈరోజు ఈ భారతదేశంలో భారతీయులు ఉండకుండా భారతదేశం నుంచి తరిమేస్తున్నారు వీళ్ళు. ఎక్కడి నుంచి అమెరికా వెళ్ళి అక్కడ మా డాక్టర్లు అయ్యి అమెరికాని బాగు చేశారు. అమెరికా ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారు. అగ్రరాజ్యం, మంచి చదువులు, మంచి ఆహారం, అదొక భూతల స్వర్గంలాగా తయారు చేసింది ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళే. ఈ భారతదేశం, అఖండ భారతదేశంలో మేధావులు 200 దేశాలు గర్వించదగ్గ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జన్మించినటువంటి ఈ భారతదేశం ప్రపంచ విజ్ఞాన దినోత్సవం పేరున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద ఈరోజు ప్రపంచం 210 దేశాలు ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ప్రతి దేశాలు కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తూ ఉన్నాయి.
కుల ఉన్మాదం పెరిగిపోయింది, మత ఉన్మాదం పెరిగిపోయింది. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మారుస్తామన్నాడంట ఈ నరేంద్ర మోడీ. ఏం చేయాలి? బీబీసీ ఛానల్ని తరిమేశారు. ఏం చేయాలి? గోద్రా అల్లర్లో ఒక నరహంతకుడు ఆ దేశ ప్రధాని అంట. మణిపూర్ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవుల్ని ఊచకోత గోపించి చంపించేసి నగ్నంగా ఊరేగించాడంట. ప్రపంచం అంతా చెప్పుకుంటా ఉంది. మణిపూర్లో ఉన్నటువంటి ప్రజలు మయన్మార్ నుంచి వచ్చారని మయన్మార్ పంపించారంటున్నాడు. క్రైస్తవుల్ని ఇజ్రాయెల్ పంపించారని అన్నాడు. ఇజ్రాయెల్ ఎంత, ఒక ఆంధ్రప్రదేశ్ అంత కూడా ఉండదు. అమెరికా పంపించేయాలంటాడు. ప్రపంచం అంతా కూడా అన్ని దేశాలు కూడా ఈరోజు నరేంద్ర మోడీని ఒక ఉగ్రవాదిగా, ఒక సైకోగా, ఒక పిచ్చోళ్ళలాగా చూస్తుంది. ఏం చేస్తున్నారు ఆ దేశ పౌరులు? ఈ ప్రాంతీయ పార్టీలు ఏం చేస్తున్నాయి? న్యాయ వ్యవస్థలు ఏమైపోయినాయి? సుప్రీంకోర్టు ఏమైపోయింది? శాంతి భద్రతలు లేవు, న్యాయ వ్యవస్థ లేదు. కాబట్టి ఐక్యరాజ్య సమితి పట్టించుకోవాలి, అంతర్జాతీయ న్యాయస్థానం పట్టించుకోవాలి అని చెప్పి ఈరోజు ప్రపంచం ఈ భారతదేశాన్ని తలదించుకునేలా చేశాడు ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఈ మచిలీపట్నంలో పాస్టర్లు, ఇమాములు, మౌజాములు, పూజారులు, మేధావులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ కూడా మానవత్వంతో, దయార్థ హృదయంతో మనందరం మనుషులు అని గుర్తించి ఈవీఎంల ద్వారా వద్దు, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపండి అని చెప్పి అన్ని పార్టీలు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు రాలేదంటే బీజేపీ మచిలీపట్నంలో ఉన్నటువంటి బీజేపీ కానివ్వండి, Congress party, YSR Congress party, Telugu Desam party, Janasena party relay నిరాహార దీక్షలో మీరు వచ్చి మద్దతిచ్చి సంఘీభావం తెలియపరిచి మాకు ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపండి అని చెప్పి మీరు అనకపోతే మా చర్చిల దగ్గరికి వచ్చిన, మసీదుల దగ్గరికి వచ్చిన రేపు 2029 జమిలీ ఎలక్షన్లో చెప్పులు పెట్టి కొడతాం.
ముఖాన్ని ఉమ్మేస్తాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని గౌరవించండి, భారత రాజ్యాంగాన్ని గౌరవించండి. మీ ఇష్టం వచ్చినట్టు భారత రాజ్యాంగాన్ని మారుస్తాం, మనుధర్మశాస్త్రాన్ని తీసుకొస్తాం, సనాతన హిందుత్వ అని చెప్పి పిచ్చి పిచ్చి వాగుడు వాగితే ప్రజలు మిమ్మల్ని ఈ దేశం నుంచి తరిమేస్తారు. గుర్తుపెట్టుకోండి. మచిలీపట్నంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, పార్టీలు, ప్రాంతీయ పార్టీలు. రిలే నిరాహార దీక్షకి రండి, దయచేసి రండి. నేను రాజకీయ నాయకుడిని కాదు, ఒక పాస్టర్ని కాదు, ఒక ఎవాంజలిస్ట్ని కాదు, ఒక సామాజిక ఉద్యమకారుని కూడా కాదు, ప్రపంచ క్రైస్తవ సార్వత్రిక సంఘ సంస్కరణ ఉద్యమకారుని కూడా కాదు. ఒక క్యాష్లెస్ ఇండియన్గా, క్యాష్లెస్ ఇండియన్ క్రిస్టియన్గా, ఒక భారతీయ పౌరుడిగా ఈరోజు నేను పిలుపునిస్తున్నాను. కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా. ఏ జగన్మోహన్ రెడ్డి గారికి బాధ్యత లేదా? రైతు నూతన చట్టానికి ఓటేసేస్తున్నాడు, అస్సలు ప్రశ్నించడు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని పన్నెత్తి మాట అండో. పొరపాటున కనీసం చంద్రబాబు నాయుడు గారన్నా నోరెత్తి యథార్థంగా మాట్లాడాడు. ఈ నరేంద్ర మోడీకి భార్యతో ఎలా కాపురం చేయాలో తెలియదు, ఒక నరహంతకుడు, గోద్రాలలో ఒక క్రూరమైనటువంటి నేరస్తుడు బహిరంగంగా మాట్లాడాడు. ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి అరాచకాల్ని ఖండించలా. పౌరసత్వ సవరణ బిల్లు కొట్టేశాడు. ఈరోజు మచిలీపట్నమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు, పాస్టర్లు, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు క్రైస్తవులైతే, బైబిలు అన్నా ప్రభుని యేసుక్రీస్తు అన్నా ప్రేమ, ఆరాధన, ఆ గౌరవం, ఆ సత్యం, ఆ విశ్వాసం ఉంటే, మీరు నిజంగా పాస్టర్లు అయితే, నిజంగా క్రైస్తవులు అయితే, యేసుక్రీస్తు వ్యక్తిత్వం మీలో ఉంటే ఈరోజు మీరు అడగండి, రిలే నిరాహార దీక్షకు వచ్చి అడగండి, జగన్మోహన్ రెడ్డి గారు మీది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, మీరు బీజేపీ అన్న సంగతి ప్రజలకు తెలుసు.
మీరు అడగండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రైస్తవులు నేను అడుగుతున్నా, క్రైస్తవుల మీద నాకు హక్కు ఉంది, క్రైస్తవుల్ని ప్రశ్నించే హక్కు నాకు ఉంది. నేను బైబిల్ చదివాను, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క బిడ్డనే, దేవుడు ఏర్పరచుకున్నటువంటి ఒక సువార్థికుణ్ణి, ఆయన పంపిన శిష్యుణ్ణి, నాకు ఆ హక్కు ఉంది, దేవుడు నాకు ఇచ్చాడు. మీరెవరెవరో నాకు ఈ మచిలీపట్నంలో ఏ పాస్టర్ కూడా నాకు రెవరెండు అని ఒక సర్టిఫికేట్ ఎవరు ఇవ్వలే నాకు. నాకు అవసరంలా, మీరు తీసుకునే మీరు రాసుకుంటే సరిపోదు. రెవరెండ్లు, బిషప్లు, వికార్లు మీరు పెట్టుకుంటే కుదరదు. దేవుడిచ్చిన అధికారంతో చెబుతున్నా. కార్పొరేట్ పాస్టర్లు మీకు ఎందుకంత భయం? ఏ ఫారెన్ డబ్బు రాకపోతే సస్తారా? ఉన్న వందల కోట్ల రూపాయలు చాలట్లేదా? ఎందుకు మాట్లాడరు? బీజేపీ అంటే బి అంటే బాబు, పి అంటే పవను, జే అంటే జగను, పి అంటే పవను. బీజేపీ అంటే అంటే క్రైస్తవుల మీద దాడులు చేస్తా, చర్చిలు కూల్చేస్తా, స్త్రీలను నిగ్రహంగా ఊరేగించి మానభంగాలు చేస్తా, మణిపూర్ని తగలబెట్టి, ఉత్తరప్రదేశ్లో పాస్టర్లని గ్యాంగ్స్టర్లని, ఇంట్లో బైబుల్ ఉంటే ఎవడిచ్చాడు నీకు పర్మిషను, ఎందుకు ప్రార్థన చేస్తున్నావు అని ఇంత భయంకరంగా హింసిస్తున్న ఏ పాస్టర్కి బాధ్యత లేదా? అసలు మీరు పాస్టర్లేనా? మీరు క్రైస్తవులేనా? దేవుడి భయం ఉందా మీకు? విశ్వాసులు అడగరా? మీ పాస్టర్లను అడగరా మీరు? ప్రతిరోజు కలెక్టర్ ఆఫీసు దగ్గర రిలే నిరాహార దీక్షలకి రండి, దయచేసి రండి. నాకు ఫోను బ్యాలెన్స్కి డబ్బులు, పెట్రోల్కి డబ్బులు, తినటానికి కూడా లేదు నాకు. ఏదో నా కుటుంబంలో కూడా అలా ఉన్నా, ఏదో పెడితే తినటం, అలా ఉండటమే. ఒక అసమర్థుణ్ణి, ఒక చేతగాని ఉండి, భార్య పిల్లల్ని చూడలేను, ఈ దేశానికి నేను, ఈ దేశానికి పట్టణానికి భారం అయిపోయినోడిని. అందుకని నేనేమి రాను, నేను చేతగానోడిని, అసమర్థుణ్ణి, నేనేమి రాను. కానీ దేవుడు నాకు చెప్పమని చెబుతున్నా. పాస్టర్లారా, రిలే నిరాహార దీక్షకి మీరు రండి. ఎవరు రారు, రాజకీయ నాయకులు రారు.
ఈ మచిలీపట్నంలో ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, మేయర్లు, వీళ్ళు ఎవరు, పంచాయతీలు, సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎవరు కూడా రారు. ఎందుకు వస్తారు? నియోజకవర్గాల పునర్విభజన జరుగుద్ది. ఇప్పుడు 175 నియోజకవర్గాలు, ఇంకా అదనంగా ఒక 50 నియోజకవర్గాలు కలుస్తాయి. 23 ఎంపీలు ఉన్నాయి, ఇంకో 2 ఎంపీలు స్థానాలు కలుస్తాయి. వీళ్ళకి ఎంపీలు సీట్లు కావాలి, ఎమ్మెల్యే సీట్లు కావాలి. ఈ మచిలీపట్నం నియోజకవర్గం టౌను ఒక నియోజకవర్గం అవుద్ది, రోడ్లో ఒక నియోజకవర్గం అవుద్ది. కాబట్టి చాలామంది కాసుకుని కూర్చున్నారు. నేను జనాభా లెక్క వేయాలి, కులగణన చేయాలి, బీసీలకి సీట్లు పెరుగుతాయి, ఎస్సీలకి సీట్లు పెరుగుతాయి. కాబట్టి వీళ్ళు కుట్రతో జనాభా లెక్క వేయలేదు, కులగణన చేయలేదు. కులగణన చేస్తానికి, జనాభా లెక్కలు వేయటానికి రాహుల్ గాంధీ గారు ప్రవేశపెడితే ఈ బీజేపీ అడ్డుకుంటున్నారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం, ఎందుకంటే మొత్తం బీజేపీనే. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు బయటకు వచ్చి తిట్టుకుంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకుంటారు, మళ్ళీ మొత్తం వీళ్ళందరూ ఒకటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రోజాని, విజయసాయి రెడ్డిని, అనిల్ యాదవ్ని, కొడాలి నానిని, వల్లభనేని వంశీని బీజేపీలో పంపించవచ్చు. గతంలో తెలుగుదేశం పార్టీ నుండి కొంతమంది ఎంపీలు సుజనా చౌదరి గారిని, కొంతమందిని బీజేపీకి పంపించాడు చంద్రబాబు నాయుడు గారు. సిండికేట్ రాజకీయాలు. రేవంత్ రెడ్డి కూడా బీజేపీలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నా మాట ఎవరు వింటలేదు, కలెక్టర్లు వింటలేదు, ఎస్పీలు వింటలేదు, మంత్రులు వింటలేదు, నా సీఎం సీటుకి ఎసరు పెడుతున్నారు, ఒకడేం కచ్చిపేశాడు, మళ్ళీ నా సీఎం సీటు మీద ఇంకో సీట్ వేసాడు అని చెప్పి ఆయన దేశం అంతా కూడా నాశనం అయిపోతుంది. పాస్టర్లు మీరు మాత్రం మాట్లాడరు, మీకే బాధ్యత ఉంది. దేవుడు తీర్పు తీరుస్తాడు. పాస్టర్లను అడుగుతున్నా, మాల మహానాడు నాయకులను అడుగుతున్నా, మాది దండోరా నాయకులను అడుగుతున్నా, బీసీలు రారు, వాళ్ళు చాలా పెద్ద కులం, వాళ్ళు ఎట్టి పరిస్థితులు రారు. మీరు ఏ సంభాషణ చూసుకోండి, హరిజనవాడు అంటారు. ఒకసారి ఆలోచించండి, చదువుకోండి. గుడ్డెద్దెల్లి చేలో పడినట్టు ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, ఎవరికేసేద్దాం, 1000 రూపాయలు ఇస్తే ఓటేసేద్దాం, ఎన్నికల సంతలు అనుకోబాండి. హరిజనులు అంటే దేవుడికి పెళ్లి చేస్తే ఆ గ్రామంలో ఎవరితో ఎవరు వల్ల కన్నారో తెలీదు. వాళ్ళు హరిజనులు అంటే వ్యభిచారులకు పుట్టినోళ్ళని దాని అర్థం. హరిజన వాడని ఈ రోజుకి చెప్తున్నారు. సుప్రీంకోర్టు చెప్పింది, హరిజన అనే పదం తీసేయండి, అది బూతు పదం, అసహ్యకరమైన పదం, తీసేయండి అని చెప్పి పెడితే ఈరోజు కూడా కొంతమంది హరిజన వాడని పేరు పిలుస్తున్నారు. చర్చిల్లో మాలపల్లి అంటారు, మాదిగుడు అంటారు, హరిజనులు అంటారు, మాలోళ్ళు అంటారు. ఫోన్ సంభాషణలు నేను వింటా, ఒకవైపు బాధ అనిపిస్తుంది. చర్చిగులు అంటారు, మాలా మాదిగోళ్ళు దేవుడు అంటారు. ఇంత వివక్ష గురవుతున్న ఈ మాల మహానాయుడు నాయకులకి, మాదిదండ నాయకులకి బుద్ధి రాదు. ఏంటి నిన్ను కొట్టి నిన్ను బూతులు తిట్టి, అంటే హరిజనులు అంటే వ్యభిచారులకు పుట్టినోళ్ళు, అంటే లంజా కొడుకులని పచ్చిగా చెప్తే, ఇంత కుల వివక్షతకు గురవుతున్న ఐఏఎస్ చదివారు, ఐపీఎస్ చదివారు, కలెక్టర్ ఉన్నాడు, ఎవడు రాడు, ఒక్క దళిత ఐఏఎస్ ఆఫీసర్ రాడు. వీళ్ళని సస్పెండ్ చేస్తారు, ఉచ్చింగ్ చేసేస్తారు, చంపేస్తారు కూడా. ఇప్పుడు కూడా ఈ మచిలీపట్నంలో జడ్జిల మీద, ఎస్సీ జడ్జిల మీద వివక్ష జరుగుతూ ఉంది, ఎస్సీ ఆఫీసర్ల మీద వివక్ష జరుగుతూ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర పనిచేసే అటెండరు ఆ ఫైల్ కూడా దానికి ఇవ్వకుండా ఇసిరాడంట. మహానుభావుడు ప్రపంచ మేధావి, ఆయనకే దిక్కులేదు అక్కడ. ఇంకేంటి మీకు ఐఏఎస్ ఆఫీసర్లు, దళిత ఐఏఎస్ ఆఫీసర్లు ఏంటి? రండి, ఉద్యోగాలకి రాజీనామాలు చేసి రండి, రిజైన్ ఇచ్చి రండి, ఇప్పుడు సంపాదించుకుంది చాలు. పివి సునీల్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ గారు, వాళ్ళని అభినందిస్తున్నా. రండి, ఇదిలిపెట్టి వచ్చేయండి, దేశం కోసం, ప్రజల కోసం.